Hello all, welcome back. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ చింతచిగురు పచ్చడి. జనరల్గా పప్పు చాలా చోట్ల తినుంటారు, చూసుంటారు, కానీ ఇది చాలామందికి తెలియదు అని అనుకుంటున్నాను. సో ఒకసారి చూసేద్దాం ఎలా చేసుకోవాలని. ముందుగా చింత చిగురిని పుల్లలు అవి లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చింత చిగురిని అసలు కడగకూడదు, కడిగితే దానిలో పులుపు అంతా పోతుంది అనమాట. సో అలా పక్కన పెట్టుకున్నాక కొన్ని నువ్వులు తీసుకొని డ్రై రోస్ట్ చేయించుకోవాలి. ఊరికి అలా వేయించుకోవాలన్నమాట ప్యాన్లో. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక పక్కన పెట్టేసుకోవాలి. అలానే ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని వేడయ్యాక అందులో కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. చింత చిగురు చూడడానికి ఎక్కువగా కనిపిస్తుంది కదా, ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసేసుకుంటే మండిపోతుంది, తినలేరు. సో కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే చింత చిగురు దగ్గర పడిపోతుంది కదా. సో చూసుకొని రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. సో ఈ మిరపకాయలతో పాటు పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఈ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మిరపకాయలు త్వరగా వేగిపోతాయి కాబట్టి అవి తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ పప్పులు కూడా వేగిపోయాక ఇవి కూడా వేసేసుకోండి. ఇదే ఆయిల్ ఇప్పుడు ఆ చింత చిగురు కూడా యాడ్ చేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దగ్గరుండి వేయించుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి స్టవ్. సో మర్చిపోవద్దు అసలు. ఇలా వేయించేసుకుని చింత చిగురు కూడా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని వెల్లుల్లి రేకలు, కళ్ళుప్పు వేసుకొని మనం ఇందాక నువ్వులు వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఒక పెద్ద స్పూన్ నువ్వులు కూడా వేసుకొని మీకు అవసరమైతే కొంచెం వాటర్ పడితే కానీ నలగట్లేదు అనుకుంటే ఒక 5-6 స్పూన్లు వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా తాలింపు నచ్చే వాళ్ళు ఉంటే తాలింపు పెట్టుకోండి. ఇది జనరల్గా రోటు పచ్చడి, మీకు రోలు ఉంటే రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ చింత చిగురు పచ్చడి పెట్టుకొని పక్కన ఒక ఉల్లిపాయ కానీ ఆమ్లెట్ కానీ పెట్టుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది, నేను గ్యారంటీ. ఇప్పుడు ఇది చింత చిగురు సీజన్ కదా, సో ఇప్పుడు అందరు ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన వీడియోస్ ఎవరికైనా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి వీడియోస్ని, అప్పుడు చాలామందికి ఇంకా చూడడానికి కనిపిస్తాయి అన్నమాట వాళ్ళ ఫీడ్లో. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెరైటీ రెసిపీస్ ఇంకా రాబోతున్నాయి. ఎవరికన్నా కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదన్నమాట చింత చిగురు పచ్చడి స్టోరీ. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. కొంచెం పచ్చడి వేసుకుంటే చాలు, చాలా అన్నం కలిసిపోతుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడన్నా ఫీవర్ అది వచ్చి హెల్త్ బాగాలేనప్పుడు ఇలాంటివి చేసుకోవడానికి చాలా బాగుంటాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే, ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ చేసేయండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ఇకపై కూడా ఇలానే సపోర్ట్ చేసి త్వరగా 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియోకి ఇంతే.
Thank you. ఇంకా మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేసేసేయండి. ఖచ్చితంగా చింతచిగురు పచ్చడి మాత్రం ట్రై చేసి ఒక్కరన్నా కమెంట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మన వీడియోస్ కూడా చూసి ట్రై చేశారు అని. సో కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇదన్నమాట విషయం. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా తాలింపు పెట్టేసిన చింతచిగురు పచ్చడి రెడీ అయిపోయింది. లుక్కే కాదు టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదే నేను చెప్పి రిపీటెడ్గా చెప్తున్నాను, ఎంత బాగుంటుంది అనేది మీరే అర్థం చేసుకోవచ్చు. Thanks for watching. Like, share and subscribe and comment also. Thank you.